ఆధునిక జీవనశైలి, ఉన్నత విద్య, ఉద్యోగాలపైన యువత దృష్టి పెట్టడం వంటి కారణాల వల్ల వివాహాలు ఆలస్యం అవుతున్నాయి. ఇది జనాభా పెరుగుదల రేటుపైన కూడా ప్రభావం చూపుతోంది. దేశంలో వివాహ వయసు పెరుగుతూ ఉండడం, పెళ్లి కాని యువత సంఖ్య క్రమంగా అధికమవుతూ ఉండడం వంటి అంశాలు జాతీయ జనాభా నమూనా సర్వే 2022లో వెల్లడయ్యాయి. ఆధునిక జీవనశైలి, ఉన్నత విద్య, ఉద్యోగాలపైన యువత దృష్టి పెట్టడం వంటి కారణాల వల్ల వివాహాలు ఆలస్యం అవుతూ వస్తున్నాయి. ఇది జనాభా పెరుగుదల రేటుపైన కూడా ప్రభావం చూపుతోంది. NSS 2022 survey ప్రకారం దేశంలో యుక్త వయస్కులలో 51.1% మందికి ఇంకా పెళ్లి కాలేదు. వీరిలో పురుషులు 56.3% ఉండగా మహిళలు 45.7% ఉన్నారు. ఇది దేశంలో మారుతున్న సామాజిక ధోరణులను స్పష్టంగా తెలియజేస్తోంది. తెలంగాణలో పెళ్లి కాని వారి శాతం 47.5% కాగా ఆంధ్రప్రదేశ్లో 43.7%. రెండు తెలుగు రాష్ట్రాల్లో గణాంకాలు జాతీయ సగటు రేటు కంటే తక్కువగానే ఉన్నప్పటికీ వివాహాలు ఆలస్యమని స్పష్టంగా కనిపిస్తోంది. చిన్న వయసులోనే వివాహాలు దేశవ్యాప్తంగా 18 ఏళ్ల లోపు యువతలలో 2.3% మందికి పెళ్లైనట్లు సర్వే వెల్లడించింది. ఈ విషయంలో పశ్చిమ బెంగాల్ 6.3%తో మొదటి స్థానంలో ఉంది. శుభసూచకం ఏంటంటే తెలంగాణలో 1.6%, ఆంధ్రప్రదేశ్లో 1.7% ఈ విషయంలో తక్కువ స్థాయిలో ఉన్నాయని చెప్పొచ్చు. ఇది విద్యా అవగాహన పెరగడం వల్ల సాధ్యమైందని భావించవచ్చు. విడాకులు లేదా విడిపోయిన వారు దేశ జనాభాలో 3.3% మంది ఉన్నారు. వివాహం తర్వాత విడిపోయిన వారు లేదా జీవిత భాగస్వామిని కోల్పోయిన వారు పెరిగిపోతున్నారు. ఇది కుటుంబ వ్యవస్థలో వస్తున్న మార్పులను సూచిస్తుంది. ఇక శ్రామిక జనాభా చూస్తే తెలుగు రాష్ట్రాల్లో పనిచేసే వయసు గల 15 నుంచి 59 సంవత్సరాల జనాభాలో శ్రామికుల శాతం అత్యధికంగా ఉంది. తెలంగాణలో 70.4%, ఆంధ్రప్రదేశ్లో 70.2% శ్రామికులు ఉన్నారు. ఇది ఆర్థికంగా చురుకైన జనాభా అధికంగా ఉన్నట్లు సూచిస్తుంది.
దేశంలో జనాభా నిర్మాణంలో గణనీయమైన మార్పులు చోటు చేసుకుంటున్నాయి. బాలల జనాభా తగ్గుదల కనిపిస్తోంది. 1971లో దేశ జనాభా 14 ఏళ్ల లోపు బాలల శాతం 41.2%గా ఉండేది. 2022 నాటికి ఇది 24.7%కి పడిపోయింది. యువత, మధ్య వయస్కుల పెరుగుదల కనిపిస్తోంది. ఇదే సమయంలో 15 నుంచి 59 సంవత్సరాల మధ్య వయసు గల వారి శాతం 53.4% నుంచి 66.3%కి పెరిగింది. వృద్ధుల జనాభా పెరుగుదల కూడా కారణం. 60 ఏళ్ల పైబడిన వారు 9%గా, 65 ఏళ్ల పైబడిన వారు 5.9%గా ఉన్నారు. రాష్ట్రాల వారీగా చూస్తే ఆంధ్రప్రదేశ్లో 60 ఏళ్ల పైబడిన వారు 10.1%గా ఉండగా తెలంగాణలో 8.8% ఉన్నారు. నాలుగేళ్లలోపు బాలల శాతం బీహార్లో 11.4%తో దేశంలో మొదటి స్థానంలో ఉంది. తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణలో 6.5%, ఆంధ్రప్రదేశ్లో 6.4% బాలలు ఉన్నారు. జాతీయ జనాభా నమూనా సర్వే ఫలితాలు దేశంలోని వివాహాలు, జనాభా మార్పులు, వృద్ధుల సంఖ్య పెరుగుదలపైన స్పష్టమైన అవగాహనను కల్పిస్తున్నాయి. ప్రజల జీవన విధానాలు మారుతున్న కొద్దీ దేశ జనాభా నిర్మాణంలో కూడా కీలక మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ఈ అంశాలన్నీ కూడా పాలకులు, విద్యావేత్తలు ఆరోగ్య సంక్షేమ రంగాల ప్రణాళికల్లో దృష్టిని పెంచాల్సిన అవసరం ఎంతైనా ఉంది.